హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ? లాస్ట్ వీకెండ్ ఏం చేయాలో తోచక ఔటింగ్ కోసం బెంగళూరు దగ్గరలో ఉన్న Hogenakkal water falls వెళ్ళామండి. చాలా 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 బాగుంటుంది waterfalls వచ్చేసి. బెంగళూరు నుంచి వన్ ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. సో నేను మా ఫ్రెండ్స్ అందరూ ప్లాన్ చేసుకున్నాము. వెళ్ళే దారిలో full greenery, full fun, full అడ్వెంచరస్గా ఉంటుంది రైడ్. సో ఈ వీడియోలో మీకు ట్రిప్ డీటెయిల్స్ ఏంటి, ఎంత బడ్జెట్ అవుతుంది, ఎలా వెళ్ళాలి, అవన్నీ షేర్ చేస్తాను. సో ఈ పాట వింటే ఫస్ట్ మా ఫ్రెండ్కి ఎక్కడ లేని ఊపు వచ్చేస్తుంది డ్రైవింగ్లో. మీరే చూడండి ఎలా డ్రైవ్ చేస్తున్నాడు. మన తెలుగు సాంగ్లో ఉండే కిక్కే వేరు అది. డ్రైవింగ్ చేసేటప్పుడు ఇలాంటి పాటలు పెట్టుకుంటే. వన్స్ వాటర్ ఫాల్ రీచ్ అయ్యాక చాలా మంది మీ వెంట పడుతూనే ఉంటారు. boating కావాలి, boating కావాలి, ఫిష్ ఫిషెస్ కావాలా, అలా ఇలా ఇలా అని. సో మీరేం చేస్తారంటే ఒక ట్రస్టెడ్ పర్సన్ని చూసుకుని మాట్లాడుకోవాలి. మేము చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నాము. boating కాస్ట్ వచ్చేసి పర్ బోట్కి ఫోర్ మెంబర్స్ని అలో చేస్తారండి. ఫోర్ మెంబర్స్కి త్రీ థౌజండ్ దాకా తీసుకుంటారు. ఇంకా మనం మిగతాది మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. కనిపిస్తుంది కదండి waterfalls. ఆ వాటర్ ఫాల్స్ని ఇండియన్ నయాగరా ఫాల్స్ అంటారు. చాలా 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 క్రేజీ ఉంటుంది. అక్కడ బోట్లో waterfalls దగ్గరకు వెళ్ళి ఆ వాటర్ మన మీద పడుతూ ఉంటే. అక్కడ టూ waterfalls ఉంటాయండి. ఒకటి తమిళనాడు waterfalls అని, ఒకటి కర్ణాటక waterfalls అని. ఇది హొగెనక్కల్ వచ్చేసి ఆ రెండింటికి బార్డర్, తమిళనాడుకి కర్ణాటకకి. సో తమిళనాడు waterfalls వచ్చేసి నార్మల్గా ఉంటుందండి. బట్ కర్ణాటక వాటర్ ఫాల్స్ చూస్తున్నారు కదా నా బ్యాక్ సైడ్, అదంతా కర్ణాటక వాటర్ ఫాల్. చాలా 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 బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే అక్కడ మనకి లైవ్ ఫిష్ దొరుకుతుందండి. అక్కడ మనం కావాల్సిన చేపను సెలెక్ట్ చేసుకుని మనకు నచ్చిన పద్ధతిలో వండించుకోవచ్చు. వాళ్ళే వండుతారు నీకు ఎలా కావాలంటే అలా. అండ్ ఈ ట్రిప్ వచ్చేసి నేచర్ లవర్స్కి, ఫోటో లవర్స్కి, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళకి హొగెనక్కల్ వచ్చేసి చాలా బెస్ట్. ఈ ట్రిప్ ఏ టైంలో విజిట్ చేయొచ్చు అంటే బెస్ట్ టైం వచ్చేసి జూలై నుండి మార్చ్ వరకు అండి. వీకెండ్ క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, బట్ ప్లాన్ చేసుకుని వెళ్ళండి. అందుకే గైస్, ఈ వీకెండ్ ఒక చిన్న ట్రిప్ కావాలనుకుంటే హొగెనక్కల్ వెళ్ళిపోండి. అడ్వెంచర్, ఫన్, ఫుడ్ అన్నీ ఒకే ప్యాకేజ్లో దొరుకుతాయి. ఈవెన్ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ అందరితో కలిసి వెళ్ళొచ్చు ఈ ట్రిప్కి. చాలా చాలా బాగుంటుంది. ఒక వీడియో క్లిప్ ప్లే చేస్తా చూడండి.